మా అన్నయ్య ఇక్కడే ఉన్నాడనగానే మోదీ సాబ్ pawan kalyan చేయి పట్టుకుని లాక్కుపోయి మరీ chiranjeevi దగ్గరకు తీసుకెళ్లి తర్వాత ఇద్దరి చేతులు పట్టుకుని జనాలకు అభివాదం చేయించాడు. మెగాభిమానులకు ఇది సంతోషం కలిగించింది. టీడీపీ అధినేత డయాస్పై ఉన్న ఇతర నేతలు మాత్రం కాస్త షాక్ అయ్యారు. ఈ సన్నివేశం వెనకనే ఉన్న అమిత్ షా, గడ్కరీ లాంటి వాళ్లు చప్పట్లు కొట్టినా పక్కనే ఉన్న సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ మాత్రం అవాక్కై చూస్తూనే నిలబడిపోయారు. ఏదో అనుకుని ముందుకొచ్చిన చంద్రబాబు సైతం తనను తాను సంభాళించుకుని డైవర్ట్ చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఈ సీన్ పెద్ద చర్చకే దారితీసింది. కొన్ని పత్రికలు ఈ ఘటనను ఫ్యామిలీ ఎమోషన్స్తో కలిపేసి పక్కకు పెట్టాలని చూసినా జనం మైండ్లో మాత్రం పడిపోయింది. ఊరకే ఏదీ చేయరు మహానుభావులని మోదీ ఇలా చేశారంటే ఏదో ప్లాన్ ఉందనే విశ్లేషణలు మొదలయ్యాయి. అసలైతే తెలుగు రాష్ట్రాలపై బీజేపీ కన్నేసిన మాట అందరికీ తెలిసిందే. ఈసారి ఎన్నికల్లో ఉత్తరాదిలో ఎదురుదెబ్బ తగిలితే ఆదుకుంది దక్షిణాది రాష్ట్రాలే. ఇక్కడ కొత్త కాబట్టి మురిపెం, అక్కడ వీళ్ల సంగతి తెలిసిపోయింది కాబట్టి తిప్పి కొడుతున్నారని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఏపీలో కూటమి వలన అందరికంటే లాభపడింది బీజేపీయే. దీనికి కారణం పవన్ కళ్యాణే. పవన్ను ముందు పెట్టి నాటకం నడిపించింది బీజేపీయేనని ప్రచారం ఉంది. ఇకపై కూడా అదే కొనసాగిస్తారని అనుకుంటున్నారు. పవన్తో పాటు chiranjeevi ని కూడా కలిపేసుకుంటే ఒక బలమైన సామాజిక వర్గం తమతో వస్తుందని బీజేపీ భావిస్తోంది. నేరుగానే ప్రయత్నించినా పవన్ లేకుండా అది అసాధ్యమని తెలిసి పవన్ మీదే ఆధారపడింది. ఇక ముందు కూడా అదే వ్యూహం కొనసాగుతుందని అంటున్నారు. అందుకే మోదీ ఇలా చేశారని వీరిని ముందు పెట్టి ఏపీలో బీజేపీ బలపడటానికి చూసుకుంటారని అంటున్నారు. అయితే జనసేనను బీజేపీలో కలిపేస్తారా అనే ప్రశ్నలు కూడా వచ్చాయి. అయితే ఈసారి కూడా బీజేపీ అనుకున్నట్లు నాలుగు వందలు వచ్చుంటే అదే పరిణామం వైపు తోసేవాళ్లేమో. కానీ సీన్ మారింది. బీజేపీ బలం తగ్గింది. పోను పోను కూడా ఇంకా తగ్గుతుంది, తప్పితే పెరగదు. కాబట్టి జనసేనను ముందు పెట్టే కమలం వెనక నుంచి కథ నడిపిస్తుందని అనుకుంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.